హైదరాబాద్ బంజారాహిల్స్లోని కమాండ్ కంట్రోల్ కేంద్రంలో వినాయక నిమజ్జన ప్రక్రియను నిశితంగా గమనిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా నిఘా నేత్రాల ద్వారా పర్యవేక్షిస్తున్నట్లు చెప్తున్న కమాండ్ కంట్రోల్ కేంద్రం డైరెక్టర్ కమలాసన్ రెడ్డితో మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖి.
హైదరాబాద్లో గణపతి నిమజ్జనాలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం మధ్యాహ్నం పూర్తయింది. బంజారాహిల్స్లో ఉన్నటువంటి Telangana command and control centre నుంచి ఈ మొత్తాన్ని మానిటర్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ICCC director Kamal Haasan Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఎన్ని కెమెరాల ద్వారా మనం మానిటర్ చేస్తున్నాం?
ట్రై కమిషనరేట్ సంబంధించి 10,000 కెమెరాలు కనెక్ట్ అయి ఉన్నాయి. ఇదే కాకుండా జిల్లాలో ఇన్స్టాల్ చేసిన కెమెరాలు కూడా ఇక్కడ కనెక్ట్ చేయడం జరిగింది. కెమెరాలతో పాటు డ్రోన్ కెమెరాస్ కూడా మేము సర్వేలెన్స్ కోసం యూజ్ చేయడం జరుగుతున్నది. And camera mounted vehicles, then టెంపరీగా ఇన్స్టాల్ చేసినటువంటి కెమెరాలు కేవలం నిమజ్జనం జరిగేటువంటి ప్రాంతాలు, నిమజ్జనం జరిగే ఊరేగింపు జరిగేటువంటి మార్గంలో టెంపరీ ఒక 500 కెమెరాలు పెట్టడం జరిగింది. ఈ అన్ని కెమెరాల సహాయంతో ఎక్కడెక్కడ ఊరేగింపు ఏ మార్గంలో వెళ్తున్నది, ఎక్కడ స్లో డౌన్ అవుతున్నది, ఎక్కడ ఇష్యూస్ ఉన్నాయి, మూవ్మెంట్లో ఇష్యూస్ ఉన్నాయి, ఏ ఏరియా నుంచి ఇంకా విగ్రహాలు స్టార్ట్ అయినాయి, ఏ ఏరియాలో విగ్రహాలు స్టార్ట్ కాలేదు, ఇవన్నీ విషయాలు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికారులకు సమాచారాన్ని చేరవేయడం జరుగుతున్నది. తర్వాత డిఫరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులు ఇక్కడ డిప్లాయ్ చేయబడ్డారు. నిన్నటి నుంచి వారు డ్యూటీలో ఉన్నారు. ఈ ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ ఇష్యూస్ ఏమైనా వచ్చినప్పుడు వివిధ శాఖల మధ్యలో సమన్వయం కోసం ఇక్కడ ఉన్నటువంటి అధికారులతోని ఆ కోఆర్డినేషన్ కూడా చాలా ఎఫెక్టివ్ ఉండేటట్టు మేము చేస్తున్నాం. సోషల్ మీడియా మీద కూడా కొంచెం వాచ్ పెట్టడం జరిగింది. సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి ఏదైనా కమ్యూనల్ కాంటెంట్ కానీ ప్రొవోకేటివ్ కాంటెంట్ కానీ ఏమన్నాయి అటువంటి కూడా చూడడం జరుగుతున్నది. Dial 100 and dial 112 emergency response support system ఇది. వీటి ద్వారా వచ్చే కాల్స్ గణేష్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇక్కడ ఏమన్నా ఇన్సిడెంట్ జరిగినా, ఏమైనా ఈవెంట్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా అని ఈ విషయాలు కూడా మేము కోఆర్డినేట్ చేసి కన్సర్న్డ్ ఫీల్డ్ ఆఫీసర్స్ మేము షేర్ చేయడం జరుగుతున్నది.
ఇంకా ఎంతసేపు ఈ నిమజ్జనం కొనసాగే వస్తుంది? రేపు ఏ టైం అవ్వచ్చు సార్ మొత్తం?
ఇది ఇప్పుడిప్పుడే కొంచెం ఊపందుకున్నది, మూమెంటం బాగా పెరిగింది. అన్ని విగ్రహాలు కూడా రోడ్ల మీకు వచ్చినాయి, మెయిన్ రోడ్ల మీకు వచ్చినాయి. ముఖ్యంగా సౌత్ జోన్ సంబంధించిన విగ్రహాలన్నీ కూడా రోడ్ల మీకు వచ్చినాయి. తర్వాత ఇప్పుడే దీంట్లో కెమెరాలో చూస్తే ఎంజే మార్కెట్ కూడా క్రాస్ అయినాయి. చాలా ఫాస్ట్గానే ఉన్నది. నైట్ అంతా కొనసాగుతుంది. రేపు I think 10-11 వరకు కూడా కంప్లీట్ కావచ్చు.
తో పాటుగా ఇంకా ఏ స్థాయి అధికారులు ఇక్కడ దీన్ని మానిటర్ చేస్తున్నారు? ఎంతమంది సిబ్బంది విధుల్లో ఉన్నారు?
ఇక్కడ మా ఎస్పీ గారు ఉన్నారు, పుష్ప గారు, తర్వాత అడిషనల్ ఎస్పీస్ ఉన్నారు, డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, అధికారులు, సిబ్బంది కలిపి దాదాపుగా 150 మంది ఇక్కడ డిప్లాయ్మెంట్లో ఉన్నారు.
హైదరాబాద్లో గణపతి దాదాపు మండపాలు తీసుకొచ్చేటువంటి ప్రజలకు మీ నుంచి ఎలాంటి సూచనలు చేస్తున్నారు సార్?
సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. చాలా ఉత్సాహం, భక్తులందరూ చాలా ఉత్సాహంగా డివోషనల్గా వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, మీ సేఫ్టీ మీరు చూసుకోండి and safety of others also. And ఎక్కడైనా ఏమైనా సమాచారం ఉంటే అనుమానాస్పదంగా వ్యక్తులు కనబడ్డా, అనుమానాస్పదమైనటువంటి వస్తువులు ఉన్నా అని, అబాండెంట్ వెహికల్స్ ఉన్నా అని దానికి సంబంధించిన సమాచారము డయల్ 100 ద్వారా కానీ డయల్ 112 ద్వారా కానీ షేర్ చేయండి. వెంటనే మా టీమ్స్ అక్కడికి రీచ్ అవుతాయి, చెక్ చేయడం జరుగుతుంది. అండ్ ఈవ్టీజింగ్ చేసే వాళ్ళ మీద కూడా కొంచెం అటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి she టీమ్స్కి చేరవేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఈ మొత్తం ఓవరాల్గా ఈ వర్షన్ అంతా కూడా ఎంత ఛాలెంజింగ్గా ఉంది, ఒక పోలీస్ అధికారికి ఈ డ్యూటీలు ఏ విధంగా ఉంటుంది?
అది గణేష్ నిమజ్జనం అంటే ఒకరోజు జరిగేటువంటి ప్రక్రియ కాదు, ఒక డిపార్ట్మెంట్ సంబంధించింది కాదు. దాదాపుగా నెల రోజుల ముందు గణేష్ ఫెస్టివల్ స్టార్ట్ అయిందంటే ఒక నెల రోజుల ముందు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. చాలా ఎలాబొరేట్ ప్లానింగ్ ఉంటుంది. దీనికి సంబంధించిన స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా కన్సల్ట్ చేయడం జరుగుతుంది. అటు గణేష్ మండపాల ఆర్గనైజర్స్ కానీ, వాలంటీర్స్ కానీ, కమ్యూనల్ సెన్సిటివ్ ఏరియాలో పీస్ కమిటీ ద్వారా కానీ, అండ్ అదర్ కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళతో మాట్లాడడం కానీ, ఇవన్నీ ఒక చాలా పెద్ద ప్రాసెస్. ఇది ఒక నెల రోజులు జరిగేటువంటి సంక్లిష్టమైనటువంటి ప్రక్రియ. ఈ ప్రక్రియలో అటు కానిస్టేబుల్ నుంచి హోంగార్డ్ నుంచి సీనియర్ అధికారి సిపి గారి వరకు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో నిమగ్నమై ఉంటారు. నెల రోజులు కష్టపడితేనే అన్ని వర్గాల సహకారంతోనే ఇది చాలా పీస్ఫుల్ అవుతుంది. ఇది గణేష్ శోభాయాత్ర అనేది మన హైదరాబాద్ నగరానికి ఒక గర్వకారణం. లక్షలాది మందిలో పార్టిసిపేట్ చేస్తారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా పీస్ఫుల్గా, స్మూత్గా అందరూ ఎంజాయ్ చేసే విధంగా, అందరూ ఆనందపడే విధంగా ఈ ఉత్సవాలను సెలబ్రేట్ చేస్తారు. ఇది ఒక టీం వర్క్ లాగా చేస్తున్నాం కాబట్టి సక్సెస్ అవుతుంది.
Thank you so అది కమల్ హాసన్ రెడ్డి గారు చెప్తున్నారు.
Thank you.
120 మంది సిబ్బంది ద్వారా మానిటర్ చేస్తున్నారు. మనం దాదాపు 10,000 సీసీటీవీ కెమెరాలు ఇక్కడ కనెక్ట్ అయి ఉన్నాయి. దాంతోపాటు మరొక 9 డ్రోన్ల నుంచి వచ్చేటువంటి ఫీడ్ ఇక్కడ ఉంది. ట్రాఫిక్ నుంచి మరొక 2 డ్రోన్లు ఉన్నాయి. సో ఇలా దాదాపు ఒక నెల రోజుల పైనుంచే చాలా కృషి చేశామని డైరెక్టర్ కమల్ హాసన్ రెడ్డి గారు చెప్తున్నారు. Over to you.